హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయేది బంగాళదుంపల పైన పొట్టు ఉంటుంది కదండి, ఆ పొట్టును పడేస్తూ ఉంటాం. ఆ పొట్టును పడేయకుండా మనం ఈజీగా సింపుల్గా స్నాక్స్ అయితే చేసుకోవచ్చండి. ఈ స్నాక్స్ తినడానికి కూడా చాలా రుచి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోలోకి వెళ్దామా? వెళ్ళే ముందు ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వలన ఈ వీడియో మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ నేనైతే ఒక 3 బంగాళదుంపలు తీసుకున్నానండి. మనకి ఎక్కువగా చిప్స్ కావాలి అనుకుంటే బంగాళదుంపలు ఎక్కువగా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక 3 తీసుకొని వాటర్ వేసి బాగా క్లీన్ చేసుకుంటున్నాను. పైన ఏమైనా మట్టి అది ఉంటే డస్ట్ అదిని నీట్గా క్లీన్ అయిపోద్ది కదండి. అలాగే చిన్న బంగాళదుంపలు పెద్దవి ఏవి తీసుకున్నా పర్వాలేదండి. ఇప్పుడు ఈ 3 బంగాళదుంపలు కూడా ఈ విధంగా పీల్ తీసుకొని ప్లేట్లో వేసుకుందాము. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వాటర్లోని బాగా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ తడి మొత్తం పోయేటట్టుగా ఒక కాటన్ క్లాత్ పరుచుకొని పైన ఇలాగ ఆరబెట్టుకోవాలండి. పైన మళ్ళీ క్లాత్ వేసుకొని మనం ఒకసారి ఇలా అన్నామంటే వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది క్లాత్. చూసారు కదండి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ ఫుల్గా వేడెక్కిన తర్వాత మనం ఈ పొట్టును వేసుకోవాలండి. పొట్టు అంతా వేసిన తర్వాత స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం అటు ఇటు తిరగేస్తూ మనం వేయించుకోవాలండి. అస్సలు మర్చిపోకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం అయితే కలుపుకోవాలి. హైలో పెట్టారంటే తొందరగా మాడిపోతుందండి, కలర్ వచ్చేస్తుంది. క్రిస్పీగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇక్కడ చూడండి, గోల్డ్ కలర్ క్రిస్పీగా అయితే వచ్చేసాయి. ఇప్పుడు నూనె అంతా కూడా వడకెట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. తర్వాత స్పైసీగా ఉండడానికి ఒక 1 స్పూన్ కారం, తగినంత సాల్టు, అలాగే చికెన్ మసాలా పౌడర్ అండి ఒక పావు టీ స్పూన్ వేసి మూడు కూడా బాగా కలుపుకొని ఇప్పుడు మనం కానీ ఇలా పైన జల్లుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. చాలా చాలా రుచిగా ఉంది, టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే నేను పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి.